ఒంటిమిట్టలో సీఎం చంద్రబాబుకు ఘన స్వాగతం. రాజంపేట అభివృద్ధి హామీ. ఒంటిమిట్ట, రాజంపేట నియోజకవర్గం. శనివారం ఒంటిమిట్టలో జరిగిన శ్రీ సీతారాముల కళ్యాణ మహోత్సవం సందర్భంగా రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, నారా భువనేశ్వరి విచ్చేయగా రాజంపేట టీడీపీ పార్లమెంట్ అధ్యక్షులు చమర్తి జగన్మోహన్ రాజు ఘనంగా స్వాగతం పలికారు. ఈ సందర్భంగా ముఖ్యమంత్రిని మర్యాదపూర్వకంగా కలిసిన చమర్తి జగన్మోహన్ రాజు రాజంపేట నియోజకవర్గ సమస్యలపై వినతి పత్రం అందజేశారు. స్థానిక సమస్యల పరిష్కారమే కాకుండా అభివృద్ధికి పూర్తి సహకారం అందిస్తానని ముఖ్యమంత్రి హామీ ఇచ్చారు. తెలుగు తమ్ముళ్లు కలిసికట్టుగా పనిచేస్తే రాబోయే 2029 ఎన్నికల్లో రాజంపేటలో టీడీపీ జెండా ఎగురుతుందని సీఎం చంద్రబాబు ప్రతి నాయకుడిని ఆప్యాయంగా పలకరించి వారి కష్టాలను గమనించిన ముఖ్యమంత్రి కృషి చేసే ప్రతి ఒక్కరికి తగిన గుర్తింపు ఉంటుందని స్పష్టం చేశారు. చమర్తి జగన్మోహన్ రాజు నాయకత్వంలో టీడీపీ బలోపేతం అవుతుందని పేర్కొన్న ముఖ్యమంత్రి కార్యకర్తలకు వెన్నుదన్నుగా ఉండే జగన్మోహన్ రాజును ప్రత్యేకంగా అభినందించారు. భవిష్యత్తులో టీడీపీ విజయపథాన్ని నిలబెట్టేందుకు చర్యలు తీసుకోవాలని సూచించారు.